మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా? అయితే మీరు ఈ మిస్టేక్స్ చేస్తే ఫ్రిడ్జ్ త్వరగా పాడవుతుంది. ఫ్రిడ్జ్ త్వరగా పాడవకుండా ఉండాలంటే ఏం చేయాలో local18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది. ఈ వీడియోను పూర్తిగా చూసి మీ ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ని పాడవకుండా ఎలా రక్షించుకోవాలో ఫ్రిడ్జ్ సంబంధించిన ప్రమోటర్ మనతో local18తో ప్రత్యేకంగా మాట్లాడారు.
Good morning sir. ఇది వచ్చేసి మనకు వేములవాడ వైభవ్ ఎలక్ట్రానిక్స్. ఇందులో వచ్చేసి TVs, fridges, washing machines, ACs, everything అన్ని ఎలక్ట్రానిక్స్ ఇక్కడ లభిస్తాయి. ఫస్ట్ దీనిలో వచ్చేసి చూసుకుంటే మెయిన్ వచ్చేసి మనకి ఎల్జీ బ్రాండింగ్. ఎల్జీలో వచ్చేసి డబుల్ డోర్ మోడల్స్ ఇవి. డబుల్ డోర్ నుంచి సింగిల్ డోర్ కానీ చిన్న ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు అన్ని ఎవ్రీథింగ్ ఉన్నాయి ఇందులో. దీనిలో వచ్చేసి మనకు స్పెషాలిటీ ఏంటి అంటే డిజిటల్ మోడల్స్ వస్తుంది. డిజిటల్ మోడల్ వస్తాయి, లోపల వచ్చేసి కన్వర్టేబుల్ వస్తుంది. కన్వర్టేబుల్ ఏంటంటే మనకు పైన కింద రెండు రకాలుగా ఒకటేసారి యూజ్ చేసుకోవచ్చు. కింద ఎట్లా అయితే మనం స్టోరేజ్ యూజ్ చేసుకుంటామో ఇదే స్టోరేజ్ని పైన కూడా పెట్టుకోవచ్చు కన్వర్ట్ చేసుకొని. ఇంకొకటి వచ్చేసి డోర్ కూలింగ్ ప్లస్ వస్తుంది ఇందులో. ఈ డోర్ కూలింగ్ ప్లస్ ఏంటిదంటే మనకు డైరెక్ట్ పైనుంచి కింది దాకా వచ్చే కూలింగ్ ఏంటిదంటే డైరెక్ట్ డోర్ నుంచి కూలింగ్ వస్తుంది, తొందరగా కూల్ అవుతుంది. దీనిలో వచ్చేసి కలర్స్ ఉంటాయి ఇందులో. ఇంకా digital model plus non digital model double doors, ఇంకొకటి single door digital models, single door నార్మల్ది 3 star, 5 star, 2 star, 4 star, everything అన్ని స్టార్ల ఫ్రిడ్జెస్ ఉన్నాయి ఇందులో. ఇది సింగిల్ డోర్లో డిజిటల్ మోడల్. దీనిలో వచ్చేసి మనకు స్పేస్ అనేది ఎక్కువ వస్తుంది. దీనికి డోర్కే వస్తుంది డిజిటల్ మోడల్, ఇక్కడ నుంచే ఆపరేటింగ్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇంతకుముందు మనం చూసినాం కదా డబుల్ డోర్, దానిలో వచ్చేసి వైఫై మోడల్ కూడా ఉంది. ఫోన్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఎల్జీలో థింక్యూ యాప్ అని ఉంటుంది. థింక్యూ యాప్ డౌన్లోడ్ చేసుకొని వైఫైతో కనెక్ట్ చేసుకొని ఫోన్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్ అంటే మీరు ఇచ్చే షోరూమ్ ఇచ్చే మన్నికతో పోలిస్తే చాలా వరకు దాని అదే మన్నిక అంటే లైఫ్ టైం దాన్ని అట్లనే ఉండే విధంగా అంటే ఏం చేస్తే బాగుంటుంది కస్టమర్?
మనకు మెయిన్ కంపెనీ ఇచ్చేసి అయితే 10 years warranty ఇస్తుంది. 10 years warranty plus 1 year general warranty ఇస్తుంది. ఇందులో వచ్చేసి మనకు కంప్రెసర్కి వారంటీ ఉంటుంది. మనం మెయిన్ ఏం చేయాలంటే ఫ్రిడ్జ్ ఖరాబ్ కాకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే ఫస్ట్ ఎప్పుడైనా మనం ఎటైనా ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు దాని ఫ్రిడ్జ్ను వండబెట్టద్దు, ఎప్పుడైనా నిలబెట్టే తీసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి మనం ఫ్రిడ్జ్ ఆఫ్ చేయొద్దు. ఎటైనా ఊరికి వెళ్తాం, సపోజ్ ఒక 5 days 6 days ఎటైనా ఊరు లాంగ్ టూర్కి వెళ్ళినప్పుడు కొందరు ఏం చేస్తారంటే కరెంట్ బిల్ ఆఫ్ అవుతుంది అని ఆఫ్ చేసి వెళ్ళిపోతారు. అట్లా ఆఫ్ చేయొద్దు. ఫ్రిడ్జ్ ఒకసారి ఆన్ చేసామంటే 24 hours ఆనే ఉండాలి. ఎప్పుడైతే దానికి కూల్ సరిపోతుందో అప్పుడు ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుంది, మనం దాన్ని ఆఫ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకొకటి వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో ఎక్కువ కస్టమర్స్ చేసే మేజర్ మిస్టేక్ ఏంటిదంటే ఇది. ఇప్పుడు మనకి డీ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, డీ ఫ్రిడ్జ్లో వచ్చేసి ఇందులో మొత్తం ఐస్ ఫామ్ అవుతుంది. ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి ఐస్ ఫామ్ అవుతుంది. ఐస్ ఫామ్ అయినప్పుడు కొందరు ఏంటంటే నాకు అదే ఐస్ కావాలన్నప్పుడు దీనిలో చాకులు పట్టి లేకపోతే స్క్రూ డ్రైవర్ పట్టి దానికి పొడుస్తారు. పొడిసి ఏంటంటే డీ ఫ్రిడ్జ్ హోల్డ్ చేస్తారు. హోల్డ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు దానిలో ఉన్న గ్యాస్ అంతా లీక్ అయిపోద్ది. లీక్ అయిపోయి తొందరగా ఖరాబ్ అవుతుంది. లీక్ అయిపోవడం వల్ల డీ ఫ్రిడ్జ్ చేంజ్ చేయాల్సి వస్తుంది, గ్యాస్ చేంజ్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ టెక్నీషియన్ విజిట్, వాళ్ళకి ఛార్జెస్ అన్నీ వస్తాయి. దానికి బదులు ఏం చేయాలంటే ఇక్కడ ఒక ఇప్పుడు డిజిటల్ మోడల్కి ఇక్కడ ఈ డీఫ్రోస్టర్ ఉంటుంది. లాంగ్ ప్రెస్ చేస్తే మనకు ఐస్ మొత్తం కరిగిపోతుంది. ఇంట్లో చిన్న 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 మేజర్ మిస్టేక్సే మనకు పెద్ద ఎఫెక్ట్ పడుతుంది అందులో. అదొకటి చూసుకుంటే అయిపోతుంది. అదొకటి చూసుకుంటే మనకు లైఫ్ ఎక్కువ వస్తుంది. Fridges minimum 20 years, 25 years life వస్తుంది, మనం ఏ ప్రాబ్లం లేకుండా మంచిగా చూసుకుంటే. ఇంకొకటి స్టెబిలైజర్ కూడా అవసరం లేదు. ఇప్పుడు వచ్చేటి అన్ని inverter model plus with work without స్టెబిలైజర్తో వస్తుంది. స్టెబిలైజర్ కూడా పెట్టుకోవడానికి అవసరం లేకుంటుంది ఇప్పుడు వచ్చేటి.
వేములవాడ పట్టణంలోని వైభవ్ ఎలక్ట్రానిక్స్లో అన్ని రకాల ఫ్రిడ్జ్ మోడల్స్ అతి తక్కువ ధరల్లో అందుబాటులో ఉన్నాయని వారు చెబుతున్నారు.